Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఇశ్రాయేలు మొత్తం గోత్రాల చేత దావీదు హెబ్రోనులో రాజుగా అభిషేకం పొందిన తర్వాత యెరూషలేము కోటను పట్టుకొని తన రాజధానిని స్థాపించాడు. ఈ వార్త ఇశ్రాయేలు శత్రువులందరిలో, ముఖ్యంగా భయంకరమైన ఫిలిష్తీయులలో కలవరేపింది. అప్పుడు ఫిలిష్తీయులు చేసినటువంటి ఒక పని ఇశ్రాయేలులో భయాన్ని పుట్టించినప్పటికీ దావీదు ఏ రీతిగా ఫిలిష్తీయులను ఎదుర్కొని ఆ యుద్ధంలో గెలుపొందాడో, ఏ విధంగా దేవుడు దావీదుకు సహాయం చేశాడో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మరి తండ్రినైనా నీ వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇశ్రాయేలు మొత్తం గోత్రాల చేత దావీదు హెబ్రోనులో రాజుగా అభిషేకం పొందిన తర్వాత యెరూషలేము కోటను పట్టుకొని తన రాజధానిని స్థాపించాడు. ఈ వార్త ఇశ్రాయేలు శత్రులందరిలో, ముఖ్యంగా భయంకరమైన ఫిలిష్తీయులలో కలవరం రేపింది. అప్పుడు ఫిలిష్తీయులు ఇలా అనుకున్నారు, సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే అణిచివేయాలి. వెంటనే వారు సైన్యాన్ని సమీకరించి యెరూషలేముకు దక్షిణాన ఉన్న విశాలమైన రెఫాయిము లోయలో తమ దళాలను మోహరించారు. దావీదు శత్రువుల విన్న వెంటనే తన సొంత బలాన్ని నమ్ముకోలేదు. అతను వెంటనే మోకరించి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకును విచారించాడు. ప్రభువా, నేను ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి పోవాలా? నువ్వు వారిని నా చేత అప్పగిస్తావా? అప్పుడు దేవుని జవాబు స్పష్టంగా, శక్తివంతంగా వచ్చింది. పొమ్ము, నిశ్చయముగా నేను వారిని నీ చేతికి అప్పగిస్తాను. ఆ దైవిక హామీతో నిండిన దావీదు తన సైన్యాన్ని నడిపించి గెబాయిము అనే స్థలంలో ఫిలిష్తీయులపై తీవ్రంగా దాడి చేశాడు. దేవుడు దావీదుకు అద్భుతమైన విజయాన్నిచ్చాడు. దావీదు శత్రువులను జల ప్రవాహంలో కొట్టుకొని పోనట్లుగా చీల్చాడు. విజయం తర్వాత దావీదు ఆ స్థలానికి బయల్పెరాజీము అని పేరు పెట్టాడు. యెహోవా నా ఎదుట నా శత్రువులని నీటి వరదలు చీల్చినట్టుగా చీల్చెను అని దావీదు ప్రకటించాడు. ఫిలిష్తీయులు తమ దేవతా విగ్రహాలను కూడా వదిలి పారిపోయారు. వాటిని దావీదు దహనం చేయించాడు. అయినా ఫిలిష్తీయులు లొంగలేదు. వారు తమ ఓటమిని దిగమింగుకోలేక కొంతకాలం తర్వాత మళ్ళీ రెఫాయిము లోయలోకి వచ్చి తమ దళాలను మోహరించారు. ఈసారి కూడా దావీదు మళ్ళీ యెహోవాను విచారించాడు. అయితే దేవుడు ఈసారి యుద్ధ వ్యూహాన్ని మార్చాడు.
నువ్వు వెళ్ళవద్దు, చుట్టూ తిరిగిపోయి కంబలి చెట్లకు ఎదురుగా వారి మీద పడుము. కంబలి చెట్ల కొనలను చప్పుడు వినగానే ఫిలిష్తీయులను హతం చేయుటకై యెహోవా బయలుదేరుచున్నాడు గనక అప్పుడే నువ్వు త్వరగా బయలుదేరవలెను అని సెలవిచ్చెను. దావీదు దేవుని ఆజ్ఞను పూర్తిగా పాటించాడు. అతను మరి అతని సైనికులు చీకటి పొద చెట్ల వెనక నిశ్శబ్దంగా వేచి ఉన్నాడు. అకస్మాత్తుగా నిశ్శబ్దంగా ఉన్న రాత్రిలో పొద చెట్లపై నుండి భారీ అడుగుల చప్పుడు వినపడింది. అది గాలి చప్పుడు కాదు, అది మానవ సైన్యం నడక కాదు, అది దేవుని సైన్యం యొక్క చప్పుడు. ఆ సంకేతం వినబడగానే దావీదు తన సైన్యానికి దాడి చేయమని ఆజ్ఞాపించాడు. యెహోవా తమకు ముందుండి యుద్ధం చేస్తున్నాడని తెలుసుకున్న ఇశ్రాయేలు దళాలు గొప్ప శక్తితో ఫిలిష్తీయులపై విరుచుకుపడ్డాయి. ఫిలిష్తీయులు తెకమకపడి గొప్ప కలవరంతో పారిపోయారు. దావీదు గెజెరు వరకు వారిని వెంటాడి ఇశ్రాయేలుకు శాంతిని కలిగించాడు. ఈ విధంగా దావీదు తన సొంత బలం లేదా జ్ఞానం ద్వారా కాకుండా తన దేవునిపై నమ్మకం ఉంచి ఆయన మార్గదర్శకత్వాన్ని పూర్తిగా అనుసరించడం ద్వారా అద్భుతమైన విజయాలను సాధించాడు. ఈ సంఘటనలన్నీ సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై ఐదు వచనాలలో రాయబడి ఉన్నాయి. ఈ అద్భుత విజయాల వెనుక దావీదు నమ్మకం మరియు దేవుని సార్వభౌమ శక్తి ఉన్నాయి. విన్నారు కదండి, దావీదుకు దేవుడిచ్చినటువంటి ఈ రెండు అద్భుతాల విషయంలో మరి దేవుడు ఎంతగా కృప చూపించాడో. మరి ఈ యుద్ధాల ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు ఏమిటో చూద్దామా? రండి ముందుకెళదాం. మొట్టమొదటిగా దేవునిపై నిరంతర ఆధారపడటం మనకు అవసరం. ఈ నీతి మనకు నేర్పేది ఏమిటంటే, మనం ఎంత తెలివైన వారమైనా అనుభవజ్ఞులమైనా మన జీవితంలోని ప్రతి చిన్న మరియు పెద్ద నిర్ణయానికి దేవుని సహాయం మరియు మార్గదర్శనం తప్పనిసరి. దావీదుకు గొల్యాతును ఓడించిన అనుభవం ఉంది. అతను యుద్ధాల్లో నిరూపించుకున్న గొప్ప నాయకుడు అయినప్పటికీ ఫిలిష్తీయులు వచ్చినప్పుడల్లా నేను పోదునా, విజయం ఇస్తావా అని దేవుని అడుగుతున్నాడు. అతడు తన బలం, అనుభవం లేదా సైనిక వ్యూహాలను ముందు పెట్టుకోలేదు. పై సంఘటనను నేటి కాలానికి మనం అన్వయించుకుంటే, ఒక విద్యార్థి గత పరీక్షలో మంచి గ్రేడ్ సాధించి ఉండవచ్చు. కానీ తదుపరి పరీక్ష కోసం సొంతంగా చదువుకోకుండా కేవలం పాత విజయాన్ని నమ్ముకుంటే విఫలం కావచ్చు. దేవునిపై ఆధారపడే విద్యార్థి, ప్రభువా నాకు చదువుపై ఏకాగ్రతను, జ్ఞానాన్ని అనుగ్రహించని ప్రార్థిస్తూ కష్టపడి చదువుతాడు. అలాగే ఒక వ్యాపారవేత్త గతంలో ఒక ప్రాజెక్టును విజయవంతం చేసి ఉండవచ్చు. కానీ తదుపరి ప్రాజెక్టును ప్రారంభించే ముందు, ప్రభువా ఈ కొత్త రంగంలో నీ మార్గదర్శకత్వం, నీ సహాయం నాకు కావాలి అని దేవుని విచారించాలి. అంటే తన అనుభవాన్ని పక్కన పెట్టడం కాదు, తన అనుభవానికి దేవుని ఆశీర్వాదాన్ని జోడించాలి. కాబట్టి మనకు దొరికిన ఏ విజయాన్ని దేవుడిచ్చిన శక్తిగానే గుర్తించాలి.
గతంలో దేవుడు మనకు సహాయం చేశాడు కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయన సహాయం కోసం విచారించటం మానకూడదు. ఇక రెండవ ఆత్మీయ పాఠం, దేవుని మార్గదర్శకత్వం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. అంటే వ్యూహంలో మార్పు ఉంటుంది అని. దేవునితో మనకున్న సంబంధంలో స్థిరత్వం మరియు మార్పు రెండు ఉంటాయి. దేవుడు ఎప్పుడూ నమ్మదగిన వాడే, కానీ ఆయన కార్యాలు, మన సమస్యలను పరిష్కరించే మార్గాలు మాత్రం పరిస్థితిని బట్టి మారుతూ ఉంటాయి. మొదటి యుద్ధంలో దావీదు సైన్యం నేరుగా దాడి చేసి విజయం సాధించారు. దావీదుకు రెండవసారి కూడా అదే పద్ధతి సులువుగా అనిపించి ఉండవచ్చు. కానీ దేవుడు పోవద్దు, వెనకకు తిరిగి పొదల నుండి రావాలని చెప్పాడు. అంటే దేవుడు తమను వేరే మార్గంలోంచి శత్రువులకు అకస్మాత్తుగా దాడి చేసే వ్యూహాన్ని ఇచ్చాడు. సపోజ్ మీరు ఒక ఉద్యోగాన్ని పొందటానికి ఎప్పుడు కేవలం ఆన్లైన్ దరఖాస్తులు పంపించారు అనుకోండి. కానీ దేవుడు మీతో ఈసారి నీ పాత పద్ధతి పనిచేయదు, ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా కలవడానికి ప్రయత్నించు అని చెప్పవచ్చు. అంటే పాత పద్ధతి అంటే నేరుగా దాడి చేయడం ఈసారి పనిచేయదు. కొత్త పద్ధతి అంటే పొదల్లో నుండి వెళ్ళడం, ఇశ్రాయేలు యుద్ధంలో జరిగినటువంటిదిగా ఆ పద్ధతిని ప్రయత్నించాలి. అలాగే ఒక కుటుంబ సమస్యను పరిష్కరించడానికి మీరు ఎప్పుడు ఆవేశంగా మాట్లాడారు, దేవుడు ఈసారి నువ్వు మౌనంగా ఉండి కేవలం విను అని చెప్పవచ్చు. ఇది మనకు వింతగా అనిపించినా ఈ మార్పు ద్వారానే దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. కాబట్టి మనం దేవుని నుండి వచ్చే కొత్త ఆలోచనలకు మరియు మార్గదర్శకత్వానికి మన మనసును, హృదయాన్ని తెరవాలి. గత విజయాన్ని పునరావృతం చేయాలని ప్రయత్నించకుండా ప్రస్తుతం దేవుడు ఏం చేయమంటున్నాడో తెలుసుకోవాలి. ఇక మూడవ ఆత్మీయ పాఠంగా విధేయత విజయానికి కీలకం. విధేయత అంటే దేవుని ఆదేశాలు మనకు అర్థం కాకపోయినా, అవి అహేతుకంగా అనిపించినా వాటిని పాటించటం. దావీదు విషయంలో పొదచెట్ల చప్పుడు వినటానికి వేచి ఉండటం అనేది విధేయతకు సంకేతం. యుద్ధంలో సమయం చాలా ముఖ్యం. సైన్యం అప్పటికే స్థలంలో ఉంది, కానీ దేవుడు చప్పుని విడవనప్పుడే దాడి చెయ్యి అని చెప్పాడు. అంటే ఆ సమయం మరో సంకేతం దేవుని చేతిలో ఉన్నాయి. దావీదు ఆ చప్పుడు కోసం వేచి ఉండి ఆలస్యం చేయకుండా, ముందుగా దాడి చేయకుండా ఖచ్చితమైన సమయానికి దేవుని మాటను పాటించాడు. సపోజ్ మీరు ఒక వ్యాపారం కోసం పెద్ద పెట్టుబడి పెట్టాలని చూస్తున్నారు. దేవుడు ఆపమని కాదు, వేచి ఉండండి అని చెప్పవచ్చు. ఆ వేచి ఉండే సమయం కష్టంగా ఉన్నా విశ్వాసంతో విధేయత చూపడం వలన భవిష్యత్తులో రాబోయే నష్టాన్ని నివారించుకోవచ్చు. అది చప్పుడు కోసం వేచి ఉండటం లాంటిది. అలాగే కొన్ని విషయాల్లో మీరు పగ తీర్చుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు దేవుడు క్షమించమని చెప్పవచ్చు. అది మానవ తర్కానికి అసాధ్యంగా అనిపించినా ఈ విధేయతే మీకు అంతరంగ శాంతిని, చివరికి దేవుని ఆశీర్వాదాన్ని తెస్తుంది. కాబట్టి దేవుని ఆదేశాలను పాటించడం అంటే దేవుని సమయాన్ని గౌరవించటం, ఆయన చెప్పిన సంకేతం కోసం వేచి ఉండటం, లేదా ఆయన చెప్పిన పని సరిగ్గా చేయటం వలన మనం మన ప్రయత్నాలకు దైవిక శక్తిని జోడించగలం. ఇక చివరిగా నాలుగో పాఠంగా దేవుడు మనకు ముందుండి నడిచే వాడుగా ఉంటున్నాడు. మన పోరాటాలు మన సొంతవి కావు. మనం కేవలం దేవుని సైన్యంలో ఉన్న సైనికులమే. మన నిజమైన నాయకుడు, మన రక్షణకర్త, మనకు విజయాన్నిచ్చేవాడు దేవుడే.
పొదచెట్ల చప్పుడు వినబడినప్పుడు యెహోవా ఫిలిష్తీయులను కొట్టడానికి నీకు ముందుగా బయలుదేరుచున్నాడు అని వాగ్దానం ఉంది. దావీదు కాదు, దేవుడే ఆ యుద్ధానికి నాయకత్వం వహించాడు. అందుకే దావీదు ఆ స్థలానికి బయల్పెరాజీము అని పేరు పెట్టాడు. భేదించిన దేవుడు అని అర్థం. కాబట్టి మీరు మీ పని ప్రదేశంలో లేదా కుటుంబంలో ఒక పెద్ద సమస్య లేదా వివాదాన్ని ఎదుర్కొంటున్నప్పుడు మీరు దానిని మీ సొంత శక్తితో పరిష్కరించడానికి ప్రయత్నించవచ్చు. కానీ దేవుని నమ్మేవారు నేను కాదు, ప్రభువా నీవే నా ముందుండి పోరాటంలో నడువు అని ప్రార్థిస్తారు. అలాగే ఒక వ్యక్తి తన చెడు అలవాట్లతో పోరాడుతున్నప్పుడు నా బలం సరిపోదు, నువ్వే నాకు ముందుండి ఈ బలహీనతను ఓడించు అని ప్రార్థించడం ద్వారా దేవుని శక్తిని తన జీవితంలో ఆహ్వానిస్తాడు. కాబట్టి విజయం సాధించిన తర్వాత మన మనల్ని కాకుండా దేవుని మాత్రమే ఘనపరచాలి. ఆయనే మన పోరాటాలను మనకు అనుకూలంగా మారుస్తాడు. ఆయన మన తరపున పోరాటం వలన మన విజయం అత్యంత శక్తివంతంగా, అద్భుతంగా ఉంటుంది. దేవునిపై ఆధారపడి విధేయత చూపవారికి విజయము నిశ్చయం. మన పోరాటాలు మనవి కావు, అవి దేవునివి. మనం చేయాల్సిందల్లా విశ్వాసంతో ఆయన అనుసరించి ఆయన ఆదేశాలకు లోబడటమే. ఆ విధంగా చేస్తే అద్భుతమైన విజయము నిశ్చయం. దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ దాసుడైన దావీదు జీవితంలో నువ్వు చేసిన అద్భుతమైన కార్యాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిజంగా తండ్రి, ఫిలిష్తీయులపై నువ్వు అనుగ్రహించిన విజయాల కోసం నీకే స్తుతి చెల్లిస్తున్నాం ప్రభా. నీవే బయల్పెరాజీము అని మేము నమ్ముతూ ఉన్నాం ప్రభా. ఈ యొక్క సంఘటనల ద్వారా నేర్చుకున్న పాఠాలను మా జీవితంలో పాటించే కృపను మాకు అనుగ్రహించండి. మా సొంత జ్ఞానాన్ని, బలాన్ని నమ్ముకోకుండా ప్రతి అడుగులో నీ మార్గదర్శకత్వాన్ని, నీ సమయాన్ని వెతకటానికి మాకు సహాయం చేయండి. గతం నుండే నేర్చుకుంటూనే మా సమస్యలను ఎదుర్కోవడంలో నీవిచ్చే కొత్త సూచనలకు మేము సిద్ధంగా ఉండే ధైర్యాన్ని ఇవ్వండి. నీ మాట, నీ సంకేతం మా తర్కానికి అందకపోయినా విశ్వాసంతో విధేయత చూపి నీ సంపూర్ణ సమయం కోసం మేము వేచి ఉండటానికి నేర్పించండి. మాకు ముందుండి యుద్ధం చేసేది, మాకు విజయాన్ని అనుగ్రహించేది నీవేనని మేము గుర్తించి నీ విజయాల కీర్తి నీకే చెల్లించటానికి మాకు శక్తినివ్వండి. మా జీవితంలో ప్రతి పోరాటంలో నీవే మా ముందు నడిపించి మాకు శాంతిని, విజయాన్ని అనుగ్రహిస్తావని నమ్ముచు మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.